నమామి ధన్వంతరి మాదిదేవం సురాసురైర్వందిత పాదపద్మం లోకే జరారుభయ మృత్యునాశం దాతారమీశం వివిధ ఔషధీనాం. ఈరోజు మన ఈ వేద వైద్యం కార్యక్రమంలో ఒక చక్కటి ఔషధ మూలికను గురించి, ఆ మూలికను మనం ఏ ఏ వ్యాధుల్లో ఏ ఏ పద్ధతిలో ఎలా సద్వినియోగం చేసుకోవచ్చు, ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకోబోతున్నాం. ఆ మహత్తరమైనటువంటి దివ్యమైనటువంటి మూలిక పేరు రాస్న. చూడండి, రాస్న అంటారనమాట. రాస్న నిజంగా చెప్పాలంటే అంటారనమాట భౌమిక కాండం. ఈ రాస్న మనకి మార్కెట్లో సంవత్సరం అంతా కూడా ఎండినటువంటిది దొరుకుతూ ఉంటుందన్నమాట. ఈ రాస్నా గురించి చెప్పుకోవాలంటే రాస్నాలో మనకి మార్కెట్లో రెండు రకాలుగా దొరుకుతాయన్నమాట. ఇది దుంప రాష్ట్రము, ఇది సన్న రాష్ట్రము. చూస్తున్నారు కదా, దుంప రాష్ట్రం అనేది లావుగా ఉంది, సన్న రాష్ట్రం అనేది సన్నగా ఉంది. చూసారు కదా, ఈ సన్న రాష్ట్రాన్ని కళింగ రాష్ట్రము అనేటువంటి పేరుతో కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారనమాట. ఔషధ పరంగా మనం గమనించినట్లయితే మరి దుంప రాష్ట్రం కానీ సన్న రాష్ట్రం కానీ రెండు కూడా ఔషధ గుణాలు సమానంగానే ఉంటాయన్నమాట. మరి ఈ రాస్నా గురించి చెప్పుకోవాలంటే భారతీయ మహర్షులు తమ తమ ఆయుర్వేద వైద్య గ్రంథాలలో ఈ రాస్నాకి వివిధ రకాల పేర్లను సూచించడం జరిగిందనమాట. ఏలాపర్ణి అనేటువంటి పేరు ఈ రాస్నాకి ఇవ్వడం జరిగింది. ఈ రాస్నా మొక్క యొక్క పత్రాలు ఏలకుల యొక్క పత్రాలను పోలినడం చేత, అంటే ఏలకుల చెట్టు యొక్క పత్రాలను పోలినడం వల్ల దీనికి ఏలపర్ణి అనేటువంటి పేరుని ప్రస్తావించడం జరిగిందనమాట. అట్లే సుగంధ మూల అనేటువంటి మరొక పేరు కూడా దీనికి మన మహర్షులు సంస్కృతంలో ఇవ్వడం జరిగింది. ఈ యొక్క రాస్నాని మనం వాసన చూసినట్లయితే చాలా సుగంధభరితంగా ఉండడం చేత సుగంధ మూల లేదా సుగంధి మూల అనేటువంటి పేరు కూడా మన మహర్షులు ఈ రాస్నాకి ఇవ్వడం జరిగిందనమాట. మరి ఈ రాస్నాకు సంబంధించి ఆధునికంగా వృక్షశాస్త్రజ్ఞులు ప్లూచియా లాన్సియలేటా అనేటువంటి నామాన్ని ఇవ్వడం జరిగిందనమాట. ప్లూచియా లాన్సియలేటా దీన్ని యాస్టిరేసి అనేటువంటి వృక్ష కుటుంబంలో చేర్చడం జరిగిందనమాట. యాస్టిరేసి అనేటువంటి వృక్ష కుటుంబానికి చెందినటువంటి ఈ మొక్క శాస్త్రీయ నామం ప్లూచియా లాన్సియలేటా. ఇట్లే దీన్ని ఇంగ్లీష్లో Greater Galangal అనేటువంటి పేరు దీనికి ఉందన్నమాట. అట్లే హిందీలో కులంజన్ అనేటువంటి పేరు హిందీలో దీన్ని చెప్తూ ఉంటారనమాట. Greater Galangal అన్న, కులంజన్ అన్న, రాస్నా అన్న, ప్లూచియా లాన్సియలేట్ అన్న ఔషధం మాత్రం ఒక్కటే. మరి ఈ రాస్నాలో భగవంతుడు వివిధ రకాలైన రసాయన పదార్థాలని, ఔషధ గుణాలని నిక్షిప్తీకరించి మనకి ఋషుల ద్వారా ప్రసాదించాడనమాట. ఆ యొక్క ఔషధ గుణాలు, అదేవిధంగా ఏ ఏ వ్యాధుల్లో మనకై మనం తయారు చేసుకోవచ్చో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఉదాహరణకి గొంతు నొప్పి, జలుబు, అదేవిధంగా దగ్గు, గొంతు బొంగురు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మరి ఈ మహాతలిని ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే, ఉదాహరణకి ఒక రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకోండి. ఈ విధంగా మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు నేను కొద్దిగా మాత్రమే నీళ్లు తీసుకుంటూ ఉన్నాను అనమాట. మీరు రెండు వందల మిల్లీలీటర్ నీళ్లు ఈ విధంగా తీసుకోండి. ఇందులో రాస్నా చూర్ణం ఈ యొక్క రాస్న చూర్ణం కూడా మనకి మార్కెట్లో సంవత్సరం అంతా కూడా దొరుకుతుంది అనమాట. కాబట్టి రాస్న వేర్లు దొరుకుతాయి, అదే భూగర్భ కాండం అని చెప్పి తెలుసుకున్నాం కదా, అది దొరుకుతుంది. ఈ యొక్క వేర్ల యొక్క పొడి కూడా దొరుకుతుంది అనమాట. వేర్ల యొక్క పొడిని ఒక రెండు రెండు గ్రాములు ఇందులో కలిపేసేయాలి. అంటే రెండు వందల మిల్లీలీటర్ నీళ్లు తీసుకోవాలి. రెండు వందల మిల్లీలీటర్ నీళ్లలో ఒక రెండు గ్రాములు ఈ యొక్క రాస్న యొక్క పొడి ఇందులో కలిపేసేయాలి. దేనికి? జలుబు, గొంతు నొప్పి, దగ్గు, గొంతు బొంగురు ఇలాంటి సమస్యలు తగ్గేందుకు. దేనికి? జలుబు, దగ్గు, గొంతు నొప్పి, గొంతు బొంగురు అనేటువంటి సమస్యలు తగ్గేందుకు రెండు వందల మిల్లీలీటర్ నీళ్లలో రెండు గ్రాముల రాస్నా పొడి, అదేవిధంగా ఒక గ్రాము త్రికటు చూర్ణం కలుపుకోవాలి. ఈ త్రికటు చూర్ణం అంటే శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడు కలిపి తయారు చేసినటువంటి చూర్ణం ఏదైతే ఉందో దీన్ని త్రికటు చూర్ణం అంటారనమాట. ఈ త్రికటు చూర్ణాన్ని మనకై మనము ఇంట్లో తయారు చేసుకోవచ్చు, లేదా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి త్రికటు చూర్ణాన్ని కూడా వాడి ఈ యొక్క సమస్య నుంచి మనం బయటపడవచ్చు అనమాట. త్రికటు చూర్ణం, శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు, చూసారు కదా ఈ మూడు. ఈ యొక్క త్రికటు చూర్ణాన్ని ఒక గ్రాము ఇందులో కలిపేసేయాలన్నమాట. త్రికటు చూర్ణాన్ని ఒక గ్రాము ఇందులో కలిపేసేయాలి. ఇంతే. చూడండి, ఈ విధంగా రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లలో రెండు గ్రాములు రాస్నా చూర్ణము, ఒక గ్రాము త్రికటు చూర్ణం కలిపేసి పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు మరిగించి దించి చల్లార్చి వడగట్టి చివరగా చూసారు కదా, ఆ వడగట్టినటువంటి ఆ యొక్క కషాయ ద్రవ్యంలో ఒక చెంచా తేనె వేసేయాలి. ఇంతే. ఈ విధంగా తేనె కలిపేసి సేవించడం వల్ల అతి త్వరలోనే జలుబు, దగ్గు, గొంతు నొప్పి, గొంతు బొంగురు అనేటువంటి సమస్యల నుంచి మనం త్వరగా బయటపడవచ్చు అనమాట. ఈ యొక్క ఔషధాన్ని రోజు ఒకసారి సేవిస్తే సరిపోతుందన్నమాట. భగవంతుడు ఈ రాస్నా మహాతల్లిలో చుండ్రు అనేటువంటి సమస్య తగ్గేందుకు కూడా మరి రసాయన పదార్థాలను నిక్షిప్తీకరించి మనకి ప్రసాదించాడు అనమాట. చుండ్రు, ఈ చుండ్రు గురించి చెప్పుకోవాలంటే డాండ్రఫ్ అనేటువంటి పేరుతో మనకందరికీ పరిచయమైనటువంటి ఒక అనారోగ్య సమస్య డాండ్రఫ్. దీన్ని దారుణకము అనేటువంటి పేరుతో ఆయుర్వేద మహర్షులు వైద్య గ్రంథాలలో పేర్కొనడం జరిగింది. దారుణకమన్నా, చుండ్రన్నా, డాండ్రఫ్ అన్న సమస్య ఒక్కటే అనమాట. మరి ఈ చుండ్రు తగ్గేదానికి మరి ఈ యొక్క రాస్నా మహతలని ఎలా మనం సద్వినియోగం చేసుకోవాలంటే, ఉదాహరణకి ఒక ఐదు గ్రాములు ఈ రాస్నా పొడి ఈ విధంగా తీసుకోవాలి. ఒక ఐదు గ్రాములు రాస్నా పొడి తీసుకొని ఇందులో తగినంత పెరుగేసేయాలి. గట్టి పెరుగు అయితే మరీ మంచిది, లేదా ద్రవ రూపంలో ఉన్న పెరుగైనా పర్వాలేదన్నమాట. కాబట్టి తగినంత పెరుగు కలిపేసేయాలన్నమాట. చూసారు కదా, ఐదు గ్రాములు రాస్నా పొడిలో తగినంత పెరుగు, నీటి రూపంలో ఉన్న కొద్దిగా నీళ్లులాగా ఉన్నటువంటి పెరుగైనా పర్లేదు, లేదా కొద్దిగా గడ్డగా ఉన్నటువంటి పెరుగైనా పర్లేదు అనమాట. చూడండి, తగినంత ఈ విధంగా పెరుగు కలిపేసేయాలి. చుండు అనేటువంటి సమస్య తగ్గేందుకు ఎటువంటి దివ్యమైనటువంటి ఔషధం తయారు కాబోతుందో మరి చాలామందిని మనం చాలామందిని మనం గమనిస్తూనే ఉంటాం. ఈ చుండు సమస్య ఒక పట్టాన వదలకుండా వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. మార్కెట్లో దొరికేటువంటి వివిధ రకాలైనటువంటి కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకుంటూ తాత్కాలికంగా కొంత ఉపశమనం కలిగినప్పటికీ మరి దానివల్ల అంత ప్రయోజనం కూడా క్రమక్రమంగా కలగకపోయేటువంటి పరిస్థితి ఈ చుండు సమస్యలో ఉన్నటువంటి వాళ్ళు ఎదుర్కొంటూనే ఉంటారనమాట. మరి ఇలాంటి సందర్భాల్లో ఈ పద్ధతిలో అంటే ఒక చెంచా ఒక ఐదు గ్రాములు రాస్నా పొడిలో తగినంత పెరుగు చేర్చి బాగా కలిపేసి తలకంతా పట్టించేసేసి ఉదయం పూట గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం చేస్తూ ఉండాలి. ఈ విధంగా వారంలో ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని క్రమం తప్పకుండా వాడడం వల్ల అతి త్వరలోనే చుండ్రు అనేటువంటి సమస్య నుంచి మనం బయటపడవచ్చు అనమాట. సమస్య తీవ్రంగా ఉంటే వారంలో రెండుసార్లు కూడా ఈ ఔషధ మహాతల్లిని ఇదే పద్ధతిలో అంటే రాత్రిపూట అంటే తలస్నానం చేసే ముందు రోజు రాత్రిపూట రాస్నా పొడిని ఒక చెంచా తీసుకుని అందులో తగినంత పెరుగు కలిపేసి తలంతా ముఖ్యంగా ఈ యొక్క తల చర్మానికి అంటేట్లు పట్టించి ఉదయం పూట గోరువెచ్చని నీళ్ళతో శిరస్నానం చేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా చేయడం వల్ల అతి త్వరలోనే చుండ్రు అనేటువంటి సమస్య నుంచి మనం బయటపడవచ్చు అన్నమాట. ఈ రోజుల్లో మనం గమనించేటువంటి మరొక ప్రధానమైన సమస్య జ్వరంతో కూడినటువంటి ఒళ్ళు నొప్పులు. ఈ రోజుల్లో మరి జ్వరం వస్తే సర్వసాధారణంగా ఒళ్ళు నొప్పులు వస్తాయి. జ్వరం తగ్గిపోయిన తర్వాత నూటిలో తొంభై తొమ్మిది శాతం వరకు కూడా మరి తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ప్రస్తుతం మనం గమనించేటువంటి జ్వరాల్లో మరి జ్వరము ఒళ్ళు నొప్పులతో కూడినటువంటి జ్వరాలు వచ్చినప్పటికీ జ్వరం తగ్గిపోయినప్పటికీ ఒళ్ళు నొప్పులు మాత్రం మరి దీర్ఘకాలికంగా సంవత్సరాల తరబడి కూడా వేధించడం మనం నిత్య జీవితంలో సమాజంలో గమనిస్తూ ఉంటాం అన్నమాట. ఇలాంటి సందర్భాలలో జ్వరం తగ్గేందుకు, జ్వరం వల్ల వచ్చేటువంటి కీళ్ళ నొప్పులు తగ్గేందుకు, మరి జ్వరం వల్ల జ్వరం వల్ల వచ్చేటువంటి ఈ కీళ్ళ నొప్పుల వల్ల భవిష్యత్తులో భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు రాకుండా ఉండేందుకు కూడా మరి ఈ రాస్నా మహతుల్లో భగవంతుడు చక్కటి రసాయన పదార్థాలను నిక్షిప్తీకరించి ప్రాతస్మరణీయులు, సదాస్మరణీయులు, చిరస్మరణీయులు, నిత్యస్మరణీయులు అనేటువంటి మహర్షుల ద్వారా మానవాళికి ప్రసాదించడం జరిగిందనమాట. మరి ఆ జ్వరము, కీళ్ళ నొప్పులతో కూడినటువంటి జ్వరము ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మరి ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే ఉదాహరణకి రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకోండి. ఈ విధంగా చూసారు కదా, జ్వరము జ్వరయుక్తంగా జ్వరం ఉండి కీళ్ళ నొప్పులు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు, అదేవిధంగా జ్వరం తగ్గిన తర్వాత కూడా దీర్ఘకాలికంగా కీళ్ళ నొప్పులు వేధించేటువంటి సమస్య ఉన్నప్పటికీ కూడా మహత్తరమైనటువంటి దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి అమృతతుల్యమైనటువంటి ఔషధం మనం ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నాం అనమాట. రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు ఈ విధంగా తీసుకోవాలి. ఈ రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లలో ఒక రెండు గ్రాములు రాసిన పొడి కలిపేసేయాలన్నమాట.
చూసారు కదా, రెండు గ్రాములు రాసిన పొడి ఈ విధంగా కలపాలి. అట్లే ఇదేం చెప్పండి, నేలవేము, కిరాత తిక్త అని సంస్కృతంలో మన మహర్షులు దీనికి పేర్కొనడం జరిగిందనమాట. అంటే చాలా చేదుగా ఉండేటువంటి ఔషధం కిరాత తిక్త, నేలవేము, ఆండ్రోగ్రాఫిస్ పానికులేటా అని వృక్షశాస్త్రరీత్యా వృక్షశాస్త్రజ్ఞులు దీనికి నామకరణం చేయడం జరిగిందనమాట. ఈ నేలవేము మనకి మార్కెట్లో సంవత్సరం అంతా దొరుకుతుంది. నేలవేము యొక్క పొడి కూడా మనకి మార్కెట్లో దొరుకుతుంది అనమాట. ఆ నేలవేము యొక్క పొడిని ఒక గ్రామ్ తీసుకోవాలి. ఇలాంటి నేలవే నేలవేము యొక్క పొడిని ఒక గ్రాము ఇందులో కలిపేసేయాలి. అట్లే తాటి కలకండ, ఈ తాటి కలకండని ఒక అర చెంచా ఇందులో కలిపేసేయాలి. ఇంతే. చూడండి, మరొకసారి ఈ ఔషధం దేనికోసం తయారు చేసుకుంటున్నామో చెప్పండి. మరి జ్వరము, అదేవిధంగా కీళ్ళ నొప్పులతో కూడినటువంటి జ్వరము తగ్గేందుకు మనం ఔషధం తయారు చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. ఎలా తయారు చేసుకోవాలి? రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకోవాలి. రెండు వందల మిల్లీలీటర్ నీళ్లలో ఒక రెండు గ్రాములు రాస్నా చూర్ణము, ఒక గ్రాము నేలవేము పొడి, అర చెంచా తాటి కలకండ కలిపేసి పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు మరిగించి దించి చల్లార్చి వడగట్టేసేసి ఆ యొక్క ఔషధాన్ని, అంటే ఆ ద్రవరూపమైనటువంటి కషాయ ఔషధాన్ని రోజు ఒక్కసారి సేవిస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ ఔషధ మహాతల్లిని కొన్నాళ్ళ పాటు వాడడం వల్ల మరి జ్వరము తగ్గిపోతుంది, జ్వరం వల్ల వచ్చేటువంటి కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా ఈ మహాతల్లి మనల్ని సదా మన దేహంలో ఉంటూ మనల్ని వెన్నంటి కాపాడుతూనే ఉంటుందన్నమాట. రోజుల్లో మోకాళ్ళ నొప్పులు కూడా అత్యంత సర్వసాధారణమైపోయాయి అన్నమాట. మరి ఈ మోకాళ్ళ నొప్పులకు కూడా ఈ మహాతల్లిని ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే, ఉదాహరణకి ఒక డెబ్బై ఐదు గ్రాములు రాసిన పొడి ఒక పాత్రలో తీసుకోండి. డెబ్బై ఐదు గ్రాములు రాసిన పొడి మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు నేను కొద్దిగా మాత్రమే తీసుకుంటూ ఉన్నాను అనమాట. మీరు డెబ్బై ఐదు గ్రాములు రాసిన పొడి ఈ విధంగా తీసుకోవాలన్నమాట. చెప్పాం కదా రాసిన పొడి మనకు మార్కెట్లో దొరుకుతుందని చెప్పేసి. అట్లే ఇదేం చెప్పండి, రత్నపురి గుగ్గిలము అంటారనమాట. రత్నపురి గుగ్గిలము అనే పేరు దీనికి ఉందన్నమాట. ఈ రత్నపురి గుగ్గిలం కూడా మనకి మార్కెట్లో దొరుకుతుందన్నమాట. దీంట్లో కూడా వాతాన్ని నొప్పులను తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి గుణాలు భగవంతుడు ఇందులో నిక్షిప్తీకరించి మనకి ప్రసాదించాడనమాట. కాబట్టి ఈ యొక్క రత్నపురి గుగ్గిలం తెచ్చుకొని మెత్తగా పొడి చేసేసి ఆ యొక్క పొడిని ఒక ఇరవై ఐదు గ్రాములు ఇందులో కలిపేసేయాలన్నమాట. రత్నపురి గుగ్గిలం పొడి ఇరవై ఐదు గ్రాములు. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు నేను కొద్దిగా మాత్రమే తీసుకుంటూ ఉన్నాను అనమాట. అట్లే వావిలాకు పొడి చూసారు కదా, ఈ వావిలాకు పొడి కూడా మనకి మార్కెట్లో దొరుకుతుందన్నమాట. వాతాన్ని తగ్గించేటువంటి ఆకు కాబట్టే దీన్ని మన పెద్దలు వాయిలాకు అనే పేరుతో పిలవడం జరిగిందనమాట. ఈ వావిలాకు పొడి కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. అట్లే చివరగా అశ్వగంధ చూర్ణం తెలుసు కదా, అశ్వగంధ గడ్డలు వైథానియా సోమ్నిఫెరా అని వృక్షశాస్త్రరీత్యా వృక్షశాస్త్రజ్ఞులు ఈ అశ్వగంధకి నామకరణం చేయడం జరిగింది. పేరు లేని వ్యాధికి పెన్నేరుగడ్డ అని చెప్పేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు అనమాట. ఈ కీళ్ళ నొప్పులు తగ్గించడంలో అశ్వగంధ కూడా చాలా అద్భుతంగా పనిచేసేటువంటి శక్తివంతమైనటువంటి ద్రవ్యం. దీనిపై జరిగినటువంటి పరిశోధనలో కూడా మరి అశ్వగంధకి కీళ్ళ నొప్పులు తగ్గించేటువంటి గుణం ఉన్నట్లు నిరూపించబడిందనమాట. ఈ అశ్వగంధ వేర్లు, అదేవిధంగా వేర్ల పొడి కూడా మనకి మార్కెట్లో దొరుకుతుందన్నమాట. ఈ అశ్వగంధ వేర్ల యొక్క పొడిని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. చూసారు కదా, మోకాళ్ళ నొప్పులకి ఎటువంటి దివ్యమైనటువంటి ఔషధము భగవంతుడు మానవాళి సంక్షేమం కోసం, మానవాళి అభివృద్ధి కోసం, మానవాళి ఆరోగ్య పరిరక్షణ కోసం, మానవాళి అభ్యున్నతి కోసం సృష్టించాడో మోకాళ్ళ నొప్పులకి అత్యంత ప్రతిభావంతమైనటువంటి ఔషధం ఈ ఔషధం అంటే అతిశయోక్తి కాదనమాట. కేవలము రాస్న అంటే దుంపరాష్ట్రము, అదేవిధంగా రత్నపురి గుగ్గిలము, అదేవిధంగా వావిలాకు పొడి, అదేవిధంగా అశ్వగంధ పొడి, ఇంతే. ఈ నాలుగు కలిపి ఈ విధంగా చూర్ణ ఔషధాన్ని తయారు చేసుకొని ఒక సీసాలో నిల్వ ఉంచుకొని ఔషధంగా వాడుకోవాలన్నమాట. దేనికి? మోకాళ్ళ నొప్పులకి. మరి ఔషధంగా దీన్ని ఎలా వాడుకోవాలంటే ఉదాహరణకి రెండు వందల మిల్లీలీటర్ల ఈ విధంగా అంటే రెండు నుంచి మూడు గ్రాముల వరకు అందులో కలిపేసేయండి. చాలా సులువైనటువంటి ఔషధం అండి, అన్నీ మనకు దొరికేవే, ఎలాంటి దుష్పరిణామాలు కలగనేటువంటి ఔషధాలు ఇవన్నీ సహజసిద్ధమైనటువంటి భగవంతుడు సృష్టించినటువంటి ఔషధాలే కాబట్టి మరి ఎన్నాళ్ళు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఈ ఔషధాల వల్ల మనకి కలగదనమాట. చూసారు కదా, రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకోవాలి. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు నేను కొద్దిగా మాత్రమే నీళ్లు తీసుకోవడం జరిగింది. మీరు రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకొని రెండు నుంచి మూడు గ్రాముల వరకు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో అంటే రాస్న, అదేవిధంగా గుగ్గిలము, అదేవిధంగా వావిలి, అశ్వగంధ కలిపి తయారు చేసుకున్న చూర్ణాన్ని ఇందులో కలిపేసి పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే, అంటే సగం నీళ్లు మాత్రమే మిగిలేటట్టు మరిగించి దించి చల్లార్చి వడగట్టి ఆ వడగట్టినటువంటి ఔషధాన్ని ఒక ప్రమాణంగా తగినంత పంచదార లేదా తగినంత తేనెతో కానీ లేకపోతే అలాగే కానీ తీసుకోవచ్చు అనమాట. మరి ఈ యొక్క ఔషధాన్ని రోజు ఈ విధంగా కొన్నాళ్ళ పాటు సేవించడం వల్ల అతి త్వరలోనే ఆ మోకాళ్ళ నొప్పులు అనే సమస్య నుంచి మనం బయటపడవచ్చు అనమాట. సమస్య తీవ్రంగా ఉంటే ఇదే ఔషధాన్ని రెండు పూటలా ఇదే పద్ధతిలో కషాయం తయారు చేసుకుని వాడుకోవచ్చు. సమస్య కొద్దిగా ఉంటే రోజు సర్వసాధారణంగా ఒక్కసారి వాడితేనే సరిపోయేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క సమస్య ఉన్నటువంటి వాళ్ళలో కొందరిలో మలబద్ధకం అనేటువంటి సమస్య కూడా ఉండవచ్చు అనమాట. మరి మలబద్ధకంతో కూడినటువంటి మోకాళ్ళ నొప్పుల సమస్య ఉన్నప్పుడు ఈ విధంగా మనం తయారు చేసుకున్నటువంటి ఈ కషాయం ఏదైతే ఉందో ఈ కషాయంలో తేనె కానీ పంచదార కానీ ఇలాంటివి కలపకుండా మరి ఆముదం ఒక చెంచా ఆముదం కలిపేసి సేవిస్తుండాలన్నమాట. మరి ఈ ఆముదం కలిపినటువంటి ఈ ఔషధాన్ని అయితే రోజు మాత్రం ఒక్కసారే సేవించాలన్నమాట. ఆముదం కలపకుండా మరి పంచదార లేకపోతే తేనె లేకపోతే అదే విధంగా వాడితే రెండు పూట్లు కూడా సేవించవచ్చు. మరి మలబద్ధకంతో కూడినటువంటి కీళ్ళ మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు ఆముదం కలుపు కలుపుకోవాల్సి వస్తే ఈ యొక్క ఔషధాన్ని ఒక్క మాత్రమే ఒక్కసారి మాత్రమే సేవిస్తే సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఎటువంటి దివ్యమైనటువంటి ఔషధాన్ని భగవంతుడు మనకు ప్రసాదించాడో అట్లే సైనసైటిస్ అనేటువంటి నొప్పికి కూడా మరి భగవంతుడు ఈ రాస్నాలో చక్కటి ఔషధాన్ని నిక్షిప్తీకరించి మనకి ప్రసాదించాడు అనమాట. మరి ఈ సైనసైటిస్ అనేటువంటి తలనొప్పి ఉన్నప్పుడు పైపూత మందుగా తగినంత రాస్నా పొడిలో తగినంత మజ్జిగ కలిపేసి పేస్ట్లా చేసి పైపూతగా వాడడం వల్ల అతి త్వరలోనే ఆ సైనసైటిస్ వల్ల వచ్చేటువంటి నొప్పి, తలనొప్పి అనేటువంటి సమస్య తగ్గిపోతుందన్నమాట. అంతేకాకుండా కొలెస్ట్రాల్ సమస్యకు సంబంధించి కూడా కొలెస్ట్రాల్ సమస్య అంటే అధిక కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు కలిగేటువంటి సమస్యలు, అదేవిధంగా అధిక కొలెస్ట్రాల్ సమస్యను తగ్గించేందుకు కూడా భగవంతుడు రాస్నాలో చక్కటి ఔషధ గుణాలను నిక్షిప్తీకరించి మనకి ప్రసాదించాడు అనమాట. ఈ అధిక కొలెస్ట్రాల్ అనేటువంటి సమస్య తగ్గేందుకు, అదేవిధంగా మన శరీరానికి ఉపయోగపడేటువంటి మంచి కొలెస్ట్రాల్ పెరిగేందుకు, శరీరానికి హాని కలుగజేసేటువంటి కొలెస్ట్రాల్ తగ్గేందుకు మరి ఈ యొక్క ఔషధ మహాశల్లి చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాకుండా భవిష్యత్తు వల్ల కొలెస్ట్రాల్ వల్ల వచ్చేటువంటి వివిధ రకాలైనటువంటి ఉపద్రవాలు రాకుండా కూడా ఈ మహాతల్లి సదా మనల్ని వెన్నంటి కాపాడుతూనే ఉంటుందన్నమాట. మరి ఈ కొలెస్ట్రాల్ తగ్గేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే అరవై గ్రాములు రాసిన పొడి తీసుకోండి. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు నేను కొద్దిగా మాత్రమే తీసుకున్నాను అనమాట. మీరు అరవై గ్రాములు రాసిన పొడి తీసుకోండి. అట్లే ఇదేం చెప్పండి, పసుపు తెలుసు కదా, ఈ పసుపు కొమ్ముల పొడి ఒక ముప్పై గ్రాములు కలిపేసేయండి. ఇంతే, అరవై గ్రాముల రాసిన పొడిలో ముప్పై గ్రాముల పసుపు పొడి కలపాలి. దేనికి? అధిక కొలెస్ట్రాల్ అనేటువంటి సమస్య తగ్గేందుకు. అంటే మంచి మంచి చేసేటువంటి కొలెస్ట్రాల్ అంటే మన శరీరానికి మంచి చేసేటువంటి కొలెస్ట్రాల్ పెరిగి శరీరానికి హాని చేసేటువంటి కొలెస్ట్రాల్ తగ్గేందుకు ఇది చాలా ఉపయుక్తంగా ఉంటుందన్నమాట. ఈ రెండే కొలెస్ట్రాల్, ఈ రెండే అంటే అరవై గ్రాములు రాస్నా పొడి, ముప్పై గ్రాములు పసుపు పొడి కలిపేసి బాగా కలిసిన తర్వాత ఈ యొక్క పదార్థాన్ని మనం కషాయ రూపంలో వాడుకోవాలన్నమాట. ఎలా వాడుకోవాలంటే ఇంతకుముందు చెప్పినట్లు రోజు ఒకసారి రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు ఈ విధంగా తీసుకొని రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లలో ఒక అర చెంచా నుంచి లేదా ఒక అర చెంచా అయితే సరిపోతుందన్నమాట. రెండు వందల మిల్లీలీటర్ నీళ్లలో రెండు నుంచి మూడు గ్రాముల వరకు ఈ విధంగా ఈ యొక్క పొడిని కలిపేసి పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు మరిగించి దించి చల్లార్చి వడగట్టి అందులో ఒక చెంచా అంటే ఒక ఐదు ఐదు ఎంఎల్ ఐదు మిల్లీలీటర్ల తేనె కలిపేసి క్రమం తప్పకుండా రోజు ముఖ్యంగా రాత్రిపూట పడుకునే సమయం పడుకునే సమయంలో సేవించడం వల్ల అధిక కొలెస్ట్రాల్ అనేటువంటి సమస్య అతి త్వరలోనే తగ్గిపోతుందన్నమాట.
చూశారు కదా, ఈరోజు మన ఈ వేద వైద్యం కార్యక్రమంలో రాస్నా అనేటువంటి బ్రహ్మాండమైనటువంటి అమృతతుల్యమైనటువంటి మూలిక గురించి, ఈ రాస్నాను గురించి మన మహర్షులు ఏ విధంగా ప్రస్తావించారు, అదేవిధంగా ఈ రాస్నా అనేటువంటి మూలిక గొంతు నొప్పి, జలుబు, గొంతు బొంగురు అనేటువంటి సమస్యకి ఎలా పనిచేస్తుంది, చుండ్రుకు ఎలా పనిచేస్తుంది, ఎలా వాడుకోవాలి, అదేవిధంగా మరి జ్వరంతో కూడినటువంటి కీళ్ళ నొప్పులు ఇలాంటి సమస్యకి ఎలా వాడుకోవాలి, మోకాళ్ళ నొప్పులకి ఈ ఔషధాన్ని ఎలా వాడుకోవాలి, అదేవిధంగా సైనసైటిస్ అనేటువంటి సమస్యకి ఎలా వాడుకోవాలి, అట్లే చివరగా కొలెస్ట్రాల్ అనేటువంటి సమస్యకి ఈ యొక్క రాస్నాన్ని ఎలా వాడుకోవాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. రేపు మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మీ ముందుంటాం. అంతవరకు నమస్కారం. లోక సమస్త సుఖినో భవంతు.